ఈరోజు కోలాహలం చూస్తుంటే ఆనంద హేళ. ఏమిటి జనము, మన సిటీజీ ప్రభంజనము ఇలాగే ఉంటుంది, సిటీజీ అంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి, ఇంతకంటే బాగా గొప్పగా ఉండాలి, జూన్లో మనం జరుపుకోబోయే ప్రోగ్రామ్కి ఇంతకంటే డబుల్ ఉండాలి అనేటువంటి యొక్క నినాదము మనకు మారుమోగిపోతుంది. మీరందరూ దీనికి బద్ధకంకణులై మీ వల్లనే సాధ్యమైంది. సిటీజీ ఇవాళ ఈరోజు నిలబడగలిగింది, ఇంతగా ఎదగలిగింది, ఇంతకంటే ముందు వెళ్తుంది అంటే దీనికి మూల పట్టు, దీనికి మూలము, దీనికి మూల స్తంభాలు, దీనికి ఉన్నటువంటి మెంబర్స్, వాలంటీర్స్, అడ్మిన్స్ మాత్రమే అని చెప్పవలసి వస్తుంది. దీనికి మీ అందరికీ ధన్యవాదములు. ఒక చిన్న 10-12 మందితో మొదలై ఈరోజు 70,000 మంది సభ్యులతో, 70,000 మంది పైగా సభ్యులతో ఫేస్బుక్ గ్రూప్లో కానీ, వాట్సాప్ గ్రూప్స్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఒక ట్విట్టర్ కానీ, ఇంకా మిగతా ఇన్స్టాగ్రామ్ కానీ, ఇంకా సామాజిక మాధ్యమాల ద్వారా ఓన్లీ వర్డ్ ఆఫ్ మౌత్ వల్లనే మనం ఇది సాధించగలిగినాము. Just because our services, just because of our commitment, just because of our participation of active members of our CTG group. దీంట్లో మన సభ్యులందరూ ఎంతో క్రమశిక్షణతో, ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, కర్నూలు నుంచి వచ్చారంటే మీరు నమ్ముతారా? హైదరాబాద్లో జరుగుతుంది, నిలబడి ఉన్నారు చూడండి. కర్నూలు నుంచి వచ్చి, బెంగళూరు నుంచి వచ్చారు, కర్నూలు నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు, వరంగల్ నుంచి వచ్చారు, ఖమ్మం నుంచి వచ్చారు, మహబూబ్నగర్ నుంచి వచ్చారు. మరి ఏమిటిది? మరి ఏ మీటింగు పెట్టినా ఇలాంటి జనము మనము ఈ రోజుల్లో జనాలు తీసుకుని వచ్చేటువంటి రోజుల్లో మరి మనకి ఇలాంటి అవకాశం కల్పించినటువంటి సిటీజీ మీతో ఎప్పుడూ మీకు ముందుకెళ్తూ ఉంటుంది. మీరందరే మన సిటీజీకి మూల స్తంభాలు. చాలా సంతోషంగా ఉంది. మండు టెండర్లో చూడండి, అక్కడ స్టాల్ ముందు ఎంతమంది నిలబడి ఉన్నారు. నిన్న రాత్రి 12 గంటలు అయిందండి ప్యాకింగ్ చేస్తూ ఉండేటువంటి లేడీస్ అందరికీ 30 కిలోమీటర్ల దూరం నుంచి, ఇక్కడి నుంచి నిజాంపేట, బాచుపల్లి, ఇంకెక్కడో 25-30 కిలోమీటర్ల దూరం నుంచి వాళ్ళు వచ్చి ప్యాకింగ్స్ అవన్నీ చేసుకొని, ఇదంతా వాలంటరీ అండి, ఇదంతా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి యొక్క సేవ, లాభాపేక్ష లేకుండా చేస్తున్నటువంటి సంస్థ, ఏ రకమైనటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్నటువంటి సంస్థ. మిద్దె తోటల్లో కూడా స్ట్రాబెర్రీని పండించగలము, పండించి చూపించగలము అని ప్రపంచానికి తెలియజెప్పినటువంటి సంస్థ మీ సిటీజీ. ప్రపంచానికే తెలియజెప్పినటువంటి సంస్థ మీ సిటీజే. దీని తర్వాత అడవి మొక్క అయినటువంటి ఆకాకరని మిద్దె తోటల్లో పండిస్తున్నటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. మిద్దె తోటల మీద టిష్యూ కల్చర్ ద్వారా తయారు చేసినటువంటి మొక్కలు కానీ, దుంపల ద్వారా వచ్చినటువంటి మొక్కలు కానీ, మొక్కల ద్వారా ప్రాపగేట్ చేసినటువంటి ఆకాకర మొక్కలు కానీ వచ్చి వాటితో పంట పండించినటువంటి ఘనత మన సభ్యులదే. అలాగే గ్రాఫ్టెడ్ మొక్కలు అంటే అందరికీ ఇప్పుడు మీరు అక్కడ కనపడతాయి గ్రాఫ్టెడ్ పండ్ల మొక్కలు. అవి గ్రాఫ్టెడ్ ఉసిరి ఉంది, గ్రాఫ్టెడ్ మామిడి ఉంది, గ్రాఫ్టెడ్ సీతాఫలం ఉంది, ఇవన్నీ గ్రాఫ్టెడ్ మొక్కలు ఉన్నాయి. కానీ గ్రాఫ్టెడ్ మొక్కలు అయినటువంటి కూరగాయల మొక్కలు కూడా మన మిద్దె తోటల్లో మనం పెంచుకొని, మన కళ్ళ ముందే పెంచుకొని, సేంద్రియ పద్ధతిలో పెంచుకొని, మన ఇంటికి కావాల్సినటువంటి యొక్క కూరగాయల్ని మనమే పండించుకొని మనం మన ఆహారాన్ని, మన ఇమ్యూనిటీని, మన హెల్త్ని మనము కాపాడుకునేటువంటి మనం చూస్తూనే ఉన్నాము. దీనికి మాకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాకు సలహాదారులు శ్రీనివాసమూర్తి గారు కానీ, శ్రీనివాసమూర్తి గారితో పాటు రూపినేని కాంత్ గారు కానీ, ఇంకా చాలామంది సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్టులు అంతా ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ఏ గంటకు ఆ గంట మనకు నిత్యము మన సలహాలకి వాళ్ళు మన సలహాలు ఇస్తూ మీ మొక్కకి ఇలా చేయండి, మీ మొక్కకి అలా చేయండి అనేటువంటి సూచనలు ఇస్తున్నటువంటి గొప్ప సంస్థ. చాలామంది నన్ను అడుగుతారు, మేము మీటింగ్ పెడతామండి, తీసుకొస్తాము, జనాలు వస్తారు, మధ్య మధ్యలో వెళ్ళిపోతారు. కానీ సిటీజీ మీటింగ్ అంటే గంటలైనా, నాలుగైనా, ఐదైనా, ఆరైనా మెడ తిప్పకుండా ఉంటారు. ఏమిటి దీనికి సీక్రెట్ అంటే, దానికి ఏం సీక్రెట్ లేదండి. Service is the only secret. You will get prompt and timely advice for all your problems in CTG. That is the only secret which CTG is maintaining. అలాగే ఇలా చెప్తూ పోతుంటే కొన్ని గంటల కొద్దీ ఇలాగే మనము చెప్తూ వెళ్ళొచ్చు. కానీ మరి మనము ఈరోజు ఇక్కడికి వచ్చింది ఇలా లెక్చర్లు చెప్పుకోవడానికో ఇంకేదో చెప్పుకోవడానికో కాదు. మరి చాలామంది ఇందాక నేను వచ్చినప్పటి నుంచి కూడా అడుగుతున్నారు, సిటీజీ ఇంత గొప్ప సర్వీస్ చేస్తుంది, మేమంతా మెంబర్స్గా ఉన్నాం, కానీ కొంతమంది ఇంకా ఎలా మెంబర్స్ కావాలని అడుగుతున్నారు. దయచేసి సిటీజీలో చేరదలుచుకున్నటువంటి కొత్త సభ్యులందరూ సిటీజీ స్టాల్ ఉందండి, F1 and 2 దీనికి ఎదురుకుండానే ఉంది. అక్కడ మా వాలంటీర్స్ ఉన్నారు. వారికి మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీ ఏరియా ఇవ్వండి. మీరు వీలైనంత తొందరలో వెంటనే మీకు ఎందుకని మీకు చెప్పడం లేదంటే, మాది వాలంటరీ సంస్థ, మాకెవరు పెయిడ్ ఎంప్లాయీస్ లేరు, మేము ఎవరికి వేల కొద్ది జీతాలు ఇవ్వలేము. మరి మాకు ఉండేటువంటి వాళ్ళలో వాళ్ళే వాలంటీర్స్గా ముందుకొచ్చి చేయాలి కాబట్టి మాకు ఉండేటువంటి కన్స్ట్రెయింట్ ఇది ఒకటేనండి. కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టండి. కొత్తవారు చిన్నగా ఎప్పుడో 2019లో మొదలెడితే ఈరోజు 2025కి 70,000 మంది అయ్యారు. ఓన్లీ వర్డ్ ఆఫ్ మౌత్ వల్ల, ఏ రకమైనటువంటి ఫైనాన్షియల్ లేకుండా మేము మరి అయినారంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మాది లాభాపేక్ష లేనటువంటి సంస్థ, లాభానికి ఇక్కడ తావులేదు. కొంతమంది మాతో ఉండి ఇక్కడ వాళ్ళకి లాభం జరగడం లేదని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు మా మిత్రులే, ఆ రోజు మిత్రులే, ఈ రోజు మిత్రులే. వారి గురించి మాకు ఎలాంటి మనసులో ఏ రకమైనటువంటి దురభిప్రాయం లేదు. మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ మా పద్ధతిని మేము మార్చుకోము, మా పంతాన్ని మేము మార్చుకోము. మా దగ్గర చాలామంది ఈ సిటీజీ ద్వారా మాకు డేటా వస్తుంది, మాకు మనుషులు వస్తారు అనేటువంటి దాంతో వచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నాది ఒకటే విన్నపం, మీరు ఎంతైనా మీరు ఎక్స్పెక్ట్ చేసుకోండి. సిటీజీ అనేది గరక లాంటిది, అందరికీ ఉపయోగపడుతుంది, కానీ తన పంతాన్ని ఎప్పుడు మార్చుకోదు. ఇప్పుడు ఈరోజు మనము జరుపుకున్నటువంటి మీటింగ్ సందర్భంగా మరి క్వశ్చన్ ఆన్సర్ సెషన్ ఉంటుంది. రూపనేని కాంతి గారు మీకు సలహాలు అందిస్తారు. అలాగే ఎక్స్పీరియన్స్ గార్డెనర్స్ వారి యొక్క ఎక్స్పీరియన్సెస్ని చిన్న చిన్న మాటల్లో వాళ్ళు షేర్ చేసుకుంటారు. మరి ఒక 2-3 నెలల నుంచి మా కోఫౌండర్ సరోజ గారు తన టీంతో బయో ఫర్టిలైజర్స్ కానీ, బయో పెస్టిసైడ్స్ కానీ, మొక్కలు కానీ, సీడ్స్ కానీ చాలా కష్టంతో చాలా టీం వర్క్ అంతా చేస్తూ అహోరాత్రాలు వాళ్ళు మరి చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. నేను రాత్రి వరకు కూడా ఇలాగే జరుగుతుంది. మరి మీరందరూ దయచేసి ఓపికతో ఉండి మరి మీటింగ్లో పాల్గొని మీరు అందరూ భోంచేసే ఉంటారు. ఇప్పటికీ కొంచెం ఓపికగా ఉండండి.
జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్ గారు కోటా శ్రీవాస్తవ ఐఏఎస్ గారిని అరకల శ్రీనివాస్ గారు మరియు సరోజ్ గారు శాలువాతో సత్కరిస్తారు.
శ్రీవాస్తవ్ గారి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. వారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటి దగ్గర నుంచి మొదలుపెట్టి సిటీజీ యొక్క ట్రాక్ రికార్డును చూసి ఫస్ట్ అభినందించి ప్రోత్సహించి ఈ రోజున ఈ స్థాయికి రావటానికి కూడా వారు ఒక ప్రధాన కారకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లానే అగ్రి హార్టీ సొసైటీ తరఫున వినయ్ గారు కూడా కోట శ్రీవాస్తవ గారిని సత్కరించబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం చీఫ్ గెస్ట్ వారు మాట్లాడతారు.
సభకి నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, మర్యాదపూర్వకమైన ఆహ్వానాలు. ఈరోజు మనందరికీ తెలుసు, మన ఆనరబుల్ స్టేట్ గవర్నమెంట్తో పాటు అలాగే ముఖ్యంగా మా మెట్రోపాలిటన్ కమిషనర్ గారు సర్ఫరాజ్ అహ్మద్ ఐఏఎస్ సార్ గారి తరఫున కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, సార్ కూడా ముఖ్యంగా మనకి ఎక్స్క్లూసివ్లీ మనకి ఒక forestry and horticulture senior most excellent team కలిగిన అర్బన్ ఫారెస్ట్రీ అనే విభాగం కూడా మన హెచ్ఎండిఏలో ఉంది. దానికి సంబంధించి మనం as part of the mainly developmental works HMDA take up చేసినప్పుడు ఏదైతే రాను రాను మన ఎన్వైర్న్మెంటల్ కాన్షియస్నెస్తో పాటు మనకి చాలా సరళంగా చెప్పాలంటే మనకి ఏదైతే ఒక నైజంగా ఒక నైతికంగా కూడా ప్రకృతితో సంబంధం ఏదైతే ఏర్పడి ఉన్నదో అది ఒక రకమైన తెగని బొడ్డు లాంటిది. సో కాకపోతే మనకి ఆ కాన్షియస్నెస్ ముఖ్యంగా భావితరాల వాళ్ళకు కూడా చాటి చెప్పేందుకు ఆ కాన్షియస్నెస్ మేరకు మనం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకుంటాం. మీ అందరికీ తెలుసు, అగ్రికల్చర్ జిల్లాలో అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎన్నో వివిధ చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే మన భారతదేశంలోతో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనేది one of the most influential departments. దానికి సంబంధించి ఏ గవర్నమెంట్ వచ్చినా ముఖ్యంగా ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఎంతో అద్భుతమైన స్కీమ్స్ కూడా మనందరికీ సద్వినియోగం చేసుకునే రీతిలో అమల్లో పరుచుతున్నాయి. మనకి అగ్రికల్చర్ అలాగే రైతు సంక్షేమానికి సంబంధించిన స్కీమ్స్ ఎంత ముఖ్యమో అది సొసైటీకి అట్ the same time మనకి ఎన్వైర్న్మెంటల్ కాన్షియస్నెస్ని క్రియేట్ చేస్తూ ఈ ముఖ్యమైన కనెక్షన్ని ఎస్టాబ్లిష్ చేసి పదిలంగా ఉంచినప్పుడే దానికి పూర్తి స్థాయి న్యాయం జరుగుతుందని నేను కోరుతున్నాను. అలాగే ఇప్పుడు శ్రీనివాస్ సార్, అలాగే co founder madam Saroja madam, అలాగే మా సిబ్బంది ఏడీ గారి దగ్గర నుంచి, ముఖ్యంగా మా డైరెక్టర్ గారు శ్రీనివాస్ సార్ దగ్గర నుంచి ఏడీ గారు, డీడీ గారు, వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలులో మా ఎంసీ గారి ఆధ్వర్యంలో ఆయన ఉద్దేశం మేరకు ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడమే కాకుండా ఇలాంటి ఒక మంచి అవేర్నెస్ ఎన్ని విధాలుగా మనం ఈ ఇంక్రీసింగ్లీ గ్రోయింగ్ అర్బనైజేషన్ కానీ, పల్లెల్లో కూడా అర్బనైజేషన్ తప్పదు ఒక రకంగా చూసినట్లయితే. సో రూరల్ ఎన్వైరన్మెంట్లో కూడా ఒక మోడర్నైజేషన్ అండ్ డెవలప్మెంట్ ఆ ఇన్ఫ్లుయెన్స్, అర్బనైజేషన్ ఇన్ఫ్లుయెన్స్ కలిగిస్తున్నప్పటికీ కూడాను మన ఏదైతే ఐడెంటిటీ ఉందో అది అగ్రికల్చర్ ద్వారానే మనం మన భారతదేశంలో గర్వంగా చెప్పుకునే ఐడెంటిటీ ఏదైతే ఉందో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మనం చేపట్టగలమని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. తద్వారా మీ అందరికీ మరొక్కసారి ఈ కార్యక్రమంలో I'm sure ఇది మన సిటీజీ వారు ఒక తెలంగాణనే కాకుండా I think other South Indian states కూడా వాళ్ళు మన శ్రీనివాస్ సార్ ఇచ్చిన నోట్ కూడా చదివినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది. ఇలాంటి చాలా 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 వినూతనమైన ఇదొక అప్రోచ్, ఇదొక ఎంటర్ప్రైజ్ అండ్ ఆల్సో ఇదొక మంచి ఏమంటారు ఆపర్చునిటీ అని కూడా నేను చెప్తున్నాను. సో ఇలాంటి ఆపర్చునిటీ మనం కలిగిస్తూ ఉండాలి. శ్రీనివాస్ సార్ లాంటి వాళ్ళు, వాళ్ళ సంస్థల లాంటి వాళ్ళు కలిగిస్తూ ఉండాలి. మనం దానిలో పాలు పంచుకొని ముఖ్యంగా మన అగ్రికల్చర్కి, ఎకానమీకి, అలాగే సొసైటీ అట్ లార్జ్కి మన వంతు మనం ఏ విధంగా చిన్న వంతు అయినా పెద్ద వంతు అయినా మనం మన వంతు మనం చేయగలిగితే అది తప్పకుండా మనకే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న ఆ పర్యావరణం కానీ మన సొసైటీకి కానీ అది ఎంతో తోడ్పడుతుందని నేను బిలీవ్ చేస్తూ నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే మన స్టేజ్ మీద ఆసీనులైన పెద్దలందరికీ నేను కృతజ్ఞతాపూర్వకంగా నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. Srivatsa sir, మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరువలేనటువంటిది. అట్లానే రాబోయే కాలంలో city of terrace gardens and agri horti society సంయుక్తంగా కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం సార్, జాయింట్ వెంచర్గా. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆన్ సిటీజీ ఇంకా మోర్ స్ప్రెడ్ ఓవర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇవాళ మీ అందరికీ తెలిసిందే, ఇవాళ పొల్యూషన్ ఎక్కువ స్థాయిలో ఉంది, అట్లానే హీట్ వేవ్స్ కూడా బాగా ఎక్కువ తాగుతున్నాయి because of this concrete jungles. వీటి మీద ఈ టెర్రస్ గార్డెన్ని వీలున్నంత వరకు ఎక్కువ ప్రోత్సహించి టెంపరేచర్స్ కంట్రోల్ చేసే బాధ్యత కూడా త్రూ సిటీజీ ఒక బృహత్తర కార్యక్రమం చేపట్టడానికి ముందుకు అడుగులు వేస్తున్నాము. దానికి ఈ తెలంగాణ రైతు మహోత్సవాన్ని పునాదిగా చేసుకొని ప్రారంభించబోతున్నామండి. Exhibition society secretary Shri Rangareddy గారు ఇప్పుడే ఏం చేసి ఉన్నారు. శ్రీ చక్రపాణి గారు దయచేసి వచ్చి మీ యొక్క సందేశాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు మన సిటీ టెర్రస్ గార్డెన్ సభా మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా HMDA joint metropolitan commissioner Kota Srivatsa గారికి మరియు సిటీజీ వ్యవస్థాపకులు మిత్రులు హరకర శ్రీనివాసరావు గారికి మరియు కో ఫౌండర్ సరోజ గారికి మరియు మా రిటైర్డ్ డిప్యూటీ డైరెక్టర్ మరియు ఎగ్జిబిషన్ సొసైటీ సభ్యులు రంగారెడ్డి గారికి మరియు మా డిప్యూటీ డైరెక్టర్ విజయప్రసాద్ గారికి మరియు అగ్రిహార్ట్ సొసైటీ కార్యదర్శి డాక్టర్ ఏవి రావు గారికి మరియు కోశాధికారి రంగారావు గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మేము గతంలో ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో మిద్దె తోటల పథకం కింద సిటీ టెర్రస్ గార్డెన్ ప్రోత్సహించున్నాం. మాకు నాంపల్లిలో తెలంగాణ హార్టికల్చర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కూడా ప్రతి నెల కూడా మీ అందరికీ శిక్షణ ఇచ్చి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను విజేత ఇద్దరం కూడా డిప్యూటేషన్ మీద హెచ్ఎండిఏకి వచ్చినాం. మేము ప్రతి సంవత్సరం కూడా ఒక 4 కోట్ల మొక్కలు పెంచుతూ ఉంటాము. ఇక నుంచి మీకు ఏదైతే సిటీ టెర్రస్ గార్డెన్ సభ్యులకు ఏ మొక్కలైతే కావాలో వాట్సాప్ ద్వారా డేటా తీసుకుని ఇంటింటికి 5 మొక్కలు ఉచితంగా ఇచ్చేలా మా జాయింట్ కమిషనర్ గారి అప్రూవల్తో చెప్తా ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక దగ్గర కాకుండా 1000 మంది సభ్యుల్ని కాలనీస్లో మేమే మీటింగ్స్ పెట్టి 1000 మందికి ఒక దగ్గర మీరు మొక్కలు ఇచ్చే ప్రణాళిక చేస్తూ ఉన్నాం, వివిధ రకాల ఉద్యాన మొక్కలు. ఇంతేకాకుండా ఈ సిటీ టెర్రస్ గార్డెన్ సరోజ గారితో మాకు ఆమె అన్నాచెల్లెల సంబంధం మా ఇద్దరిది కాబట్టి వారితో హరకర శ్రీనివాసరావు గారితో ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ పెడదామని కార్యాచరణ చేస్తున్నాము. పని ఒత్తిడి వలన మేము చేయలేకపోయాము. ఈరోజు ఈ సభ ప్రోత్సాహంతో తప్పకుండా ఒక నెల రోజుల్లో దాన్ని కార్యాచరణ తీసుకొస్తాము. తర్వాత ముఖ్యంగా ఇంతే కాకుండా మనము కేవలం కూరగాయలే, మనము తాజా కూరగాయలు, విషపూరిత క్రిమి సంహారక మందులు లేనటువంటి కూరగాయలు తింటేనే మన ఆరోగ్యం బాగోదు. ముఖ్యంగా భారతదేశంలో క్యాన్సరు తెలుగు రాష్ట్రాలు అధికంగా ఉంది. హైదరాబాద్లో అత్యధిక సంఖ్యలో క్యాన్సర్ వ్యాధి పీడితులు చాలా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మనము తాగేటువంటి నూనె. మీరు చూడండి, వేరుశనగ పప్పు కిలో మార్కెట్లో 120 రూపాయలు ఉంది. కిలో పప్పు 120 రూపాయలు ఉంది. ఆ పప్పులో ఉన్న నూనె శాతము 40 నుంచి 44%. రైతు బాగా పండిస్తే 42% వస్తుంది, రమారమిగా పండిస్తే 30-36% వస్తుంది. మనకి 2.5 నుంచి 3 కిలోల పల్లిపప్పులు అయితే కానీ కిలో మనకి నూనె రాదు. మార్కెట్లో ఆయిల్ ప్యాకెట్ ఎంత ఉందంటే 170 నుంచి 200 రూపాయలు ఉంది. మనకి వేరుశనగ పప్పు ధరే మనకి 250 రూపాయలు ఉంటే మనకి వేరుశనగ నూనె కిలో 170 200 కిలో వస్తుంది. ఆలోచించండి మీరు. ఇదంతా అడల్ట్రేషన్. ఏ విధంగా అడల్ట్రేషన్ చేస్తూ ఉన్నారు? మనకి కాటన్ నుంచి జిన్నింగ్ మిల్లో కాటన్ సీడ్ని పత్తిని వేరు చేస్తారు. ఆ కాటన్ నుంచి నూనె తీస్తారు, దాన్ని ఎడిబుల్ ఆయిల్ అంటారు, దాన్ని మిక్స్ చేస్తూ ఉన్నారు. సింథటిక్ ద్వారా సింథటిక్ ఆయిల్స్ కూడా తయారు చేసి కలుపు చేస్తూ ఉన్నారు. మనం నీళ్ళు పళ్ళ రసము జ్యూసో తాగితే ఓన్లీ 4 to 6% మాత్రమే బాడీలో ఇంకుతుంది. అదే మనం నూనె కనుక తింటే 90% మన బాడీ తీసుకుంటుంది. ఇంతేకాకుండా హైదరాబాద్లో రోజుకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ రోజు 2 కోట్ల రూపాయల పైన మార్కెట్ అవుతూ ఉంది. ఇది కూడా మొత్తం కలుషితం. మనం తినే కారంలో రంప పొట్టు కలుపుతూ ఉన్నారు. మనం తినేటువంటి ప్రతి ఆహారం బయట కొనుక్కునేదంతా కూడా కలుషితం అవుతూ ఉంది. దీనికి ఏం చేయాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అందుబాటులో ఉన్నాయి. నేను గతంలో కూడా చెప్పున్నాను, ఎక్కడ మన మల్లారెడ్డి యూనివర్సిటీలో సిటీజీ వాళ్ళ ప్రోగ్రాంలో కూడా చెప్పున్నాను. అది బ్యాక్ రూట్స్ వాళ్ళు లైవ్ కూడా ఇచ్చారు. దాన్ని ఇస్తే ఎన్ని వందల ఫోన్లు వచ్చాయి, కానీ ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. నేను జిల్లా ఉద్యాన శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. అలాగే గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా పనిచేస్తున్నాను. గ్రామీణ శాఖలో సెర్ప్ అనే scheme, society for elimination of rural poverty, గ్రామీణ దారిద్ర్య నిర్మూలన పథకము. అదేవిధంగా పట్టణాల్లో కూడా నేను ఇప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కింద ఉన్నాము. మా జాయింట్ కమిషనర్ గారు కూడా శ్రీనివాస గారు, వారు హెచ్ఎండిలో జాయింట్ కమిషనర్, మాది MAUD municipal administration urban development department కిందకి వస్తుంది. మేము కూడా ఒక మెప్మా అనే స్కీమ్ ఉంది, mission for elimination of poverty in municipal areas, పట్టణ దారిద్ర్య నిర్మూలన పథకం. ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళల్ని ఆర్థికంగా స్వావలంబన దిశ తీసుకురావడానికి చాలా పథకాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ పథకం అంటే MAFPI, ministry of food processing industries వాళ్ళు PMFME scheme కింద మహిళలు గ్రూపుగా ఏర్పడి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకుంటే 30 లక్షల రూపాయలు టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్, 10 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది. దీనికి 25 లక్షలు బ్యాంకు ఇచ్చే అవకాశం ఉంది. 5 లక్షల రూపాయలు బెనిఫిట్స్ కట్టాలి. ఇది కూడా సెర్ప్ నుంచి, మెప్మా నుంచి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, హరకర్ గారిని, సరోజ గారిని చెప్పేది ఏంటంటే, మనం తినేటువంటి తిండి, మనం తినే ఆయిల్ మనమే తయారు చేసుకుని మనమే డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం తినేటువంటి ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైతుందో, టమాటా సాసు, టమాటా కెచప్ అన్నీ కూడా టెక్నాలజీస్ ఉన్నాయి. సిఎఫ్టిఆర్ఐ వాళ్ళతో అనుసంధానం చేసి మనం ప్రత్యేకంగా ముందుకు వస్తే, రైతు మహిళలు కనుక ముందుకు వస్తే ప్రత్యేకంగా శిక్షణా తరగతులు, ప్రత్యేకంగా బ్యాంక్ లోన్లు ఇప్పించేటువంటి మనం తప్పకుండా మాట్లాడదాం. నేను గతంలో 6 నెలల క్రితమే ఒకరోజు హరకర్ గారితో, సరోజ గారితో మాట్లాడడానికి కార్యాచరణ జరగలేదు, తప్పకుండా తీసుకెళ్దాము. ఇంతేకాకుండా మనకి సంవత్సరంలో ఎప్పుడు ఖరీఫ్లో వర్షాకాలము, రబీలో రెండో పంట, వేసవి కాలంలో ఎప్పుడు ఆకుకూర మన కుటుంబానికి కావాల్సిన కూరగాయలను కూడా ప్రతి మనిషి కూడా రోజు 300 గ్రాములు పళ్ళు కూరగాయలు తీసుకోవాలి. మనకి అన్ని రకాల అందుబాటు లేని వల్ల రోజుకి 170 గ్రాములు తీసుకుంటున్నాం. షార్టేజ్ కూడా 130 గ్రాములు ఉంది. మనం తినడమే కాకుండా మన చుట్టుపక్కల మన నైబర్స్ కూడా ఇచ్చే విధంగా మనం చేస్తే బాగుంటుంది. ఉద్యాన శాఖతో పాటుగా హెచ్ఎండిఏ కూడా మీ సిటీజీ గ్రూప్కి సహాయ సహకారాలు అందిస్తుంది. మీతోటి ఇప్పుడు డిడి విజయప్రసాద్ గారే సిటీజీ మన మిద్దె తోటల పథకం గవర్నమెంట్ గార్డెన్స్ డీడీగా వారే నిర్వహించేవారు. వారు కూడా హెచ్ఎండిఏలోకి వచ్చారు కాబట్టి వారి ఎక్స్పీరియన్స్ కనుక పరిగణలో తీసుకుని జేఎంసీ గారు కూడా వారి ఆదేశాలతో రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ సిటీజీ గ్రూప్ని మీకు సహకారం అందించేగా హెచ్ఎండిఏ కృషిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ముఖ్యంగా హరకర్ గారికి, సరోజ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you very much.